IT రంగంలో అభివృద్ధి చూస్తే చంద్రబాబు విజన్ 2020 అద్భుతమన్న విషయం స్పష్టమవుతుందన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఉండవల్లిలో సీఎం చంద్రబాబుని కలిసి గ్లోబల్ సమ్మిట్ కి రావాలని ఆహ్వానించారు. కోనసీమకు తెలంగాణ దిష్టి తగిలిందని పవన్ మాట్లాడిన అంశంలో అప్పటి పరిస్థితిని బట్టి మాత్రమే మాట్లాడానని, ఎవరినీ విమర్శించనని అన్నారు కోమటిరెడ్డి.
తెలంగాణలో రెండేళ్ల పాలన పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం రైజింగ్ తెలంగాణ పేరుతో ప్రజాపాలన ఉత్సవాలు నిర్వహిస్తోంది. రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడం, పరిశ్రమలను ప్రోత్సహించడం, ఉపాధి అవకాశాలను విస్తరించడం ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్న రేవంత్ ప్రభుత్వం ఫ్యూచర్ సిటీలో ఈ నెల 8, 9 తేదీల్లో గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తోంది. దేశ విదేశీ పారిశ్రామికవేత్తలు, ప్రముఖ పెట్టుబడిదారులు, పారిశ్రామిక సంఘాలను ఈ సమ్మిట్కు ఆహ్వానించేందుకు రాష్ట్ర మంత్రులు ప్రత్యేకంగా వివిధ రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగానే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబును కలిశారు. తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ కు సీఎం చంద్రబాబును ఆహ్వానించారు. అనంతరం ఇరు రాష్ట్రాలకు సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చించారు. ముఖ్యంగా హైదరాబాద్, అమరావతి మధ్య bullet train, Machilipatnam port, Hyderabad green field highway నిర్మాణంపై చంద్రబాబుతో చర్చలు జరిపారు. హైదరాబాద్లో హైటెక్ సిటీ ఏర్పాటయ్యాక పక్కనే రహేజా మైండ్ స్పేస్లో 5 లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారని, చంద్రబాబు విజన్ 2020 అంటే అప్పట్లో ఆశ్చర్యపడ్డానని, ఇప్పుడు హైదరాబాద్ అభివృద్ధి చూశాక నిజమనిపిస్తోందన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి.
ఒక సీనియర్ నాయకుడు, విజన్ ఉన్న ముఖ్యమంత్రిని కలవడం, అది కూడా మీ తెలంగాణలో, దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక రైజింగ్ తెలంగాణ 2047 అనే ఒక స్లోగన్తో గతంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైటెక్ సిటీ ప్రారంభించి విజన్ 2020 డాక్యుమెంట్ ఇచ్చినప్పుడు చాలామంది నమ్మలే. అప్పుడు నేను కూడా ఎమ్మెల్యే ఉన్నా, వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 19లో నేను ఎమ్మెల్యే ఉన్నా. ఇది సాధ్యమా అన్న ఆయన అనుకున్న దానికంటే ఎక్కువ డెవలప్ అయింది హైదరాబాద్.
ఇటీవలే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ పై మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యల అంశం ప్రస్తావించడంతో తాను అప్పటి పరిస్థితిని బట్టి పవన్ పై వ్యాఖ్యలు చేశానన్నారు. తెలుగు రాష్ట్రాలు కలిసుండాలని, ఎవ్వర్నీ విమర్శించనన్నారు మంత్రి కోమటిరెడ్డి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, చంద్రబాబు మధ్య సత్సంబంధాల నేపథ్యంలో పరిశ్రమలు, IT, మౌలిక సదుపాయాల రంగాల్లో అనుభవమున్న ఏపీ సీఎం చంద్రబాబు తప్పకుండా సమ్మిట్కు హాజరవుతారని తెలంగాణ ప్రభుత్వం భావిస్తోంది.